హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే నీలగిరి చెట్లు అండి. చూడండి ఫ్రెండ్స్, మేము ఊటీకి అయితే వెళ్తున్నాము. ఇవన్నీ నీలగిరి చెట్లు అంటారు. అక్కడ తాటి ముంజలు రోడ్ సైడ్ మొత్తం ఉన్నాయి బండ్లు. చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇండ్లు కూడా పైన కొండ పైన ఉంటవి మొత్తం. రోడ్ సైడ్ అంతా అన్ని అమ్మే వాళ్ళు, మొక్కజొన్న కంకులు, స్వెటర్లు ఇవే ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, మ్యాట్లు అవన్నీ సేల్ చేస్తూ ఉంటారు రోడ్ సైడ్ అంతా. చాలా బాగుందండి అసలు. ఇండ్లన్నీ చూడండి కింద ఉంటాయి, కొండ కింద కొన్ని ఉంటాయి, కొండ పైన కూడా కొన్ని ఉంటాయి. కొండ పైన కొన్ని ఉన్నాయి చూడండి, కొంచెం కొండ కింద లోపల అట్లా ఉంటాయి. చాలా బాగుందండి అసలు. నాకైతే చూడంగానే చాలా ఇష్టపడ్డా నేను, చాలా ఇష్టమైంది నాకు. అక్కడ చూడండి ఇండ్లన్నీ కొండ కింద ఊటీ ఇండ్లన్నీ కొండ మీదనే ఉండేది ఇక్కడ. అవన్నీ టీ ఆకు తోటలు, బండ్లు కూడా మిద్ద పైన పెడతారు ఇక్కడ తీసుకుపోయి. కార్లు కూడా ఇంటి పైనే ఉంటవి. నేను అనుకున్నా ఇదేంద్రా బాబోయ్ కొండ ఇంటి మీద పోయి కార్లు ఇవన్నీ పెడుతున్నారు అనేసి అనుకున్నాను. కింద ఇండ్లు ఉండయి ఇక్కడ. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. అక్కడ వ్యూ పాయింట్ అక్కడ కనిపిస్తుంది చూడండి, పొగ మంచంతా వస్తుంది. కింద మాత్రం ఇండ్లు. అబ్బా నాకు చాలా ఇష్టం అనిపించింది అబ్బా, చాలా చూసా అసలు ఇదే ఫస్ట్ టైం ఇట్లా చూడడం ఊటీ అనేది. అన్ని ఇండ్లు కొండ పైన నాకు చాలా ఇష్టమైంది అండి అసలు. నేను ఎప్పుడు అనుకోలే ఇట్లా చూస్తానని, కానీ వచ్చాము మేము. అసలు చలికాలం అస్సలు ఉండలేము, చలి అంత ఇది ఇక్కడ.